V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
గత కొన్ని రోజులుగా బర్డ్ ఫ్లూకి సంబంధించిన వార్తలు పెద్ద ఎత్తున వింటున్నాం. ఎస్పెషల్లీ ఏపీకి సంబంధించిన రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున బర్డ్ ఫ్లూకి సంబంధించిన కేసెస్ పెద్ద ఎత్తున నమోదయ్యాయి. కోళ్ల ఫామ్స్లో చాలా వరకు కోళ్లు చనిపోయాయి. ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం వరకైతే దగ్గర దగ్గర 1 లక్ష వరకు కోళ్లు చనిపోయాయి బర్డ్ ఫ్లూ వల్ల. కొన్ని ప్లేసెస్లో అయితే రెడ్ జోన్గా కూడా ప్రకటించిండ్రు. బర్డ్ ఫ్లూకి సంబంధించిన కేసెస్ ఎక్కడైతే పెద్ద ఎత్తున నమోదయ్యాయో ఆ ప్లేసెస్ని రెడ్ జోన్గా కూడా కంప్లీట్లీ ప్రకటించిన పరిస్థితి. ఇప్పుడు అఫీషియల్గా ఈ బర్డ్ ఫ్లూ అనేది తెలంగాణలోకి ఎంటర్ అయినట్టు చెప్తున్నారు. అది కూడా వనపర్తిలో పెద్ద ఎత్తున 4000 కోళ్లు ఈరోజు పొద్దున చూసేసరికి చనిపోయిన పరిస్థితి. ఇది ఎక్కడ జరిగిందంటే మదనపురం మండలం కొన్నూరు గ్రామంలో శివకేశవరెడ్డి అనే రైతుకు సంబంధించిన కోళ్లు పొద్దున లేచే వరకు ఒక 4000 కోళ్లు పూర్తిగా చనిపోయి కనిపించాయి. ఇది వనపర్తి జిల్లా పరిధిలోకి వస్తుంది. సో ఒక రకంగా తెలంగాణలోకి కూడా బర్డ్ ఫ్లూ ఎంటర్ అయింది అనేసి ఒక రకంగా నిర్ధారణ అయిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. నిన్నటి నుంచి కూడా దఫల వారీగా కోళ్లు చనిపోతూ రావడం, ఆ తర్వాత ఈ రైతు బర్డ్ ఫ్లూనే కారణం అయ్యిండొచ్చు అని వెంటనే కోళ్లు చనిపోయినా కొద్దిగా గొయ్యి తీసి వాటిని వేసేసి కప్పిపెట్టడం అండ్ శానిటైజేషన్ కావచ్చు అదంతా చేయడం కూడా చేస్తున్నారు. నిన్న కొన్ని కోళ్లు చనిపోయాయి, కానీ ఈరోజు పొద్దున లేచేసరికి మొత్తం 4000 కోళ్లు చనిపోవడంతో ఇంకా లాభం లేదనుకున్నారు. పశు సంవర్ధక శాఖకు సంబంధించిన అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అట్లాగే ఈయన ఎక్కడైతే కోళ్లను తీసుకొచ్చాడో ఆ కంపెనీకి సంబంధించిన వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో కంపెనీకి సంబంధించిన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు సరిగ్గా స్పందించలేదు అని ఈ రైతు చెప్తున్నాడు. యాజ్ వెల్ యాజ్ పశుసంవర్ధక శాఖకు సంబంధించిన అధికారులు కూడా అంత త్వరగా రెస్పాండ్ కాలేదు. నేనే మళ్ళీ ఆ కోళ్లకు సంబంధించి ఈ సేకరణ అంటే ఈ ల్యాబ్కి పంపించడం కావచ్చు, అసలు వీటికి ఏమైంది ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం నాకిచ్చి నేనే చేశాను తప్పించి పశుసంవర్ధక శాఖ అధికారులు సరిగ్గా స్పందించలే లేదు అంటూ ఈ శివకేశవరెడ్డి అనే రైతు చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. 5500 కోళ్లున్నాయి మొత్తంగా ఆయనకి. అట్లాంటిది ఇప్పుడు అందులో నుంచి పూర్తిగా 4000 కోళ్లు చనిపోయాయి. అండ్ ఇది వేరే చోటుకి స్ప్రెడ్ కాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి ఏంటి అనేది కూడా కొంతమేర పశుసంవర్ధక శాఖ కావచ్చు అధికారులు కొంతమేర చెప్పారు. కానీ ఇప్పుడు ఈయన దగ్గర కోళ్లు చనిపోయాయని ఇన్ఫర్మేషన్ ఇచ్చినా పెద్దగా అంటే ఇమీడియట్గా స్పందించిన సందర్భం కానీ, వెంటనే హుటాహుటా రావడం కానీ ఇది జరగలేదంటూ శివకేశవరెడ్డి చెప్తున్నాడు. అంటే 4,000 కోళ్ళు ఆల్రెడీ చనిపోయాయి, ఇంకా 1,500 కోళ్ళు ఉన్నాయి, వాటిని ఎట్లా బతికించాలి ఏంటి అనే ప్రయత్నం చేద్దామనుకుంటే అధికారులు పెద్దగా స్పందించలేదు. అట్లాగే నేను ఎక్కడి నుంచి అయితే ఈ కోళ్లను తీసుకొచ్చానో ఈ కంపెనీకి సంబంధించిన వాళ్ళు కూడా పెద్దగా స్పందించలేదు అంటూ ఆయన చెప్తున్న పరిస్థితి. ఇది ప్రీమియర్ కంపెనీకి సంబంధించిన కోళ్లని తీసుకొచ్చి పెంచుకుంటున్నాడు. గతంలో చాలా మంచి లాభాలు ఇచ్చాయి ఈ కంపెనీకి సంబంధించి, నో డౌట్. కానీ ఇట్లాంటి సందర్భంలో ఎప్పుడైతే కోళ్ళు చనిపోతున్నాయని కంపెనీ వాళ్లకు చెప్పినప్పుడు మాత్రం వాళ్ళు పెద్దగా స్పందించలేదు అంటూ ఆయన కొంత అసహనాన్ని వ్యక్తం చేశాడు. అట్లాగే ఇప్పుడు అధికారులు కూడా అంత గొప్పగా స్పందించలేదు అని చెప్పిన సందర్భం అయితే కనిపిస్తుంది. ఒక డౌట్ అయితే రేస్ చేస్తున్నాడు, ఇది మేబీ అంటే బర్డ్ ఫ్లూనే కావచ్చు అని. కానీ ఇంకో వర్షన్ కూడా వినిపిస్తోంది, బర్డ్ ఫ్లూ కాకుండా ఈ కుక్కర వ్యాధులు ఏవైతే ఉంటాయో కోళ్లకు వచ్చే కుక్కర వ్యాధులు అండ్ వ్యాక్సినేషన్ సరిగ్గా ప్రాపర్గా ఇవ్వకపోతే కూడా వచ్చిండొచ్చు అని అధికారులు కొంత లేట్గా వచ్చిన తర్వాత వాళ్ళు కోళ్ళని పట్టుకొని చూసినప్పుడు ఇది కుక్కర వ్యాధి కూడా అయి ఉండొచ్చు, బర్డ్ ఫ్లూ కూడా కాకపోయి ఉండొచ్చు అనే డౌట్ను కూడా రేజ్ చేసిన సందర్భం అయితే కనిపిస్తోంది. అయితే ఇప్పుడు ఈ కోళ్ళని ఏవైతే చనిపోయిన కోళ్ళు ఉన్నాయో వాటిని ల్యాబ్కి అయితే తరలించారు. కొన్ని శాంపుల్ వైజ్గా కొన్ని ల్యాబ్కి అయితే పంపించారు. కుక్కర వ్యాధికి సంబంధించి సోకి చనిపోతే మాత్రం ఇది చాలా కామన్గా వస్తాయి. కొంతవరకు వాటిని గమనిస్తూ ఉండాలి. ఈ వైరసెస్ కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉన్న ఈ సీజన్ కాబట్టి కొంత కోళ్ళని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అంటూ కూడా ఇప్పుడు అధికారులు చెప్పినట్టుగా ఇప్పుడు ఈ శివకేశవరెడ్డి అనే రైతు చెప్తున్న సందర్భం అయితే కనిపిస్తోంది. అయితే బర్డ్ ఫ్లూవా లేకపోతే కుక్కర వ్యాధా, ఈ రెండిట్లో ఏది అని తేలితే దానికి తగ్గట్టుగా మిగతా స్టెప్స్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇప్పుడు కుక్కర వ్యాధి సోకినా లేదంటే బర్డ్ ఫ్లూ సోకినా, ఇవి రెండు సోకినా కూడా ఇవి రెండు కూడా వైరస్లే కాబట్టి బర్డ్ ఫ్లూ అయితే ఇంకొంత ఆందోళనకరంగా ఉంటుంది. కుక్కర వ్యాధి అంటే జనరల్లీ కోళ్లకు సోకుతూ ఉంటుంది కాబట్టి వీటన్నిటినీ కూడా పూడ్చిపెట్టిన సందర్భం అయితే మనకు కనిపిస్తోంది. కానీ ఒకే కోళ్ల ఫామ్లో దట్టు 5,500 కోళ్ళు ఉంటే పాపం ఆ రైతుకు సంబంధించిన 4,000 కోళ్ళు జస్ట్ నిన్నటి నుంచి ఈరోజు పొద్దున వరకే చనిపోయాయి అంటే ఎంత పెద్ద ఎత్తున ఈ వైరస్ అనుకోవచ్చు లేదంటే బర్డ్ ఫ్లూ అనుకో, ఈ రెండిట్లో మరి ఏది విజృంభించి కోళ్లని చంపేసింది అనేది కూడా కనుక్కునే ప్రయత్నం అయితే జరుగుతోంది. కానీ ఒక ఆందోళన అయితే డెఫినెట్లీ స్టార్ట్ అయింది అనుకోవచ్చు. ఎందుకంటే బర్డ్ ఫ్లూకి సంబంధించి ఎప్పుడైతే వార్తలు వచ్చాయో అప్పటి నుంచి కూడా ఈ చికెన్ సెంటర్స్లో చాలా వరకు చికెన్ సేల్స్ పడిపోయాయి, చికెన్ రేటు కూడా పడిపోయింది. చాలామంది తినేవాళ్ళు కూడా బడ్జెట్ ఫ్రెండ్లీకి సంబంధించి మనకు ఓన్లీ చికెనే దొరుకుతుంది కాబట్టి చాలామంది చికెన్నే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అట్లాంటిది ఇప్పుడు కొంతవరకు ఆగి వెయిట్ చేస్తూ ఉన్నారు. నిజంగానే bird flu పెద్ద ఎత్తున ఉందా, ఇంకెక్కడైనా వార్తలు వస్తున్నాయి, ఇట్లాంటి సర్చ్ ఎక్కువగా జరుగుతోంది. ఇప్పుడు తెలంగాణలోనే ఒకే రైతుకు సంబంధించిన 4,000 చనిపోయాయి, 4,000 కోళ్లు చనిపోయాయి. ఇప్పుడు మేబీ బర్డ్ ఫ్లూవా లేకపోతే కుక్కర వ్యాధా ఏంటి అనేది కూడా తెలియని సిచ్యువేషన్లో ఉంది కాబట్టి డెఫినెట్లీ ఒక భయం అయితే నెలకొని ఉంది. సో అధికారులు కూడా ఇట్లాంటి కేసెస్ వచ్చినప్పుడు తొందరగా రెస్పాండ్ కావాల్సిన అవసరం అయితే డెఫినెట్లీ కనిపిస్తోంది. ఇంకొన్ని రోజులైతే జాగ్రత్తలు తీసుకోవాల్సిందే అని డాక్టర్లు కూడా సూచిస్తూ ఉన్నారు. bird flu ఒకవేళ సోకితే మాత్రం, మనుషులకు bird flu సోకితే మాత్రం ఫీవర్ కావచ్చు, లేదంటే దగ్గు, జలుబు అండ్ తలనొప్పి చాలా విపరీతంగా ఉంటుంది. సొంత వైద్యం అయితే చేసుకోకండి, వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి సంప్రదించండి అని డాక్టర్స్ కావచ్చు, నిపుణులు కూడా సూచిస్తున్న పరిస్థితి ఉంది. ఒకవేళ నెగ్లెక్ట్ చేస్తే మాత్రం అది కొంత ఆందోళనకర విషయం కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని కూడా హెచ్చరిస్తున్న పరిస్థితుల్లో ఇప్పుడు బర్డ్ ఫ్లూవా, కుక్కర వ్యాధ ఇంకోట, కానీ కోళ్ళు అయితే చనిపోయాయి. మరి ల్యాబ్కి వెళ్ళిన తర్వాత అధికారులు ఏం నిర్ధారణ చేస్తారు ఏంటి అనేది చూడాల్సిందే. కానీ ఒకే చోట 4,000 కోళ్ళు చనిపోవడం, సో మోస్ట్లీ bird flu ఉండొచ్చేమో అని అధికారులు కూడా అంచనా వేస్తున్న సందర్భం అయితే కనిపిస్తోంది.